అందరికీ నమస్కారము. చాలా వెరైటీగా అనిపించింది నాకు ఈ విన్నపం. చాలా చాలా మంది అడిగారు, చాలా కాలం అయిపోయింది. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. సో I think ఈ సినిమా వచ్చి 3 ఏళ్ళు అయిందేమో అంతే, బట్ వెరైటీగా ఉంది. చాలా కాలం అయింది ఒక థీమ్ చేసి. రాక్షసుడు అనే, అంటే రాక్షసన్ అనే తమిళ సినిమా యొక్క అనువాద చిత్రం అయితే రాక్షసుడు, దాని యొక్క బీజిఎం అనమాట. సంగీత దర్శకుడు జిబ్రాన్ గారు. చాలా వెరైటీగా ఉంది మ్యూజిక్, భలే నచ్చింది నాకు. డి షార్ప్ స్కేల్లో ఉంది, D sharp or E flat, 2.5 శృతి, మైనర్ స్కేల్, ఇంకా అందులో సందేహం లేదు. ముఖ్యంగా హారర్, ఆ భయానకమైనటువంటి ఇది ఫీల్ కలిగించడానికి ఎలా చేయాలో అంత గొప్పగా చేశారు. చతురస్ర జాతికి చెందినటువంటి నడక, 1 2 3 4 అట్లా ఇది ఒక లూప్లో వెళ్తుంది. అయితే ఇంకా బీజిఎంలోకి వెళ్ళే ముందు కొన్ని విశేషాలు అనుకోవడం ఆనవాయితీ కదా. మొట్టమొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన అంశం మీలో నుంచి, అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, హై ప్రయారిటీ, అలాగే సీరియల్ నెంబర్, ఈ రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. రెండోది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాలు వీడియో కనబడుతుంది, చూడండి, చదవండి అందులో ఉన్నదంతా. ఇంతకీ అదేంటంటే it's all about memberships, becoming a member of this channel, సభ్యత్వం గురించి, సభ్యులు అవ్వడం గురించి. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది ఇప్పటికే. ప్రారంభికులకు కూడా అర్థమయ్యేలాగా నేను రూపొందించినటువంటి కీబోర్డ్ కోర్స్ అది. సో అది 2022 సంవత్సరంలో మొదలయ్యి ఇప్పటికి అయిపోయింది ఈ మధ్యనే. ఆ కోర్సు మీరు ఈరోజు జాయిన్ అయినా కూడా, ఈ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఈ ఛానల్లో ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్ని ఓపెన్ అయితే చక్కగా చూసి నేర్చుకోవచ్చు. ఈ మధ్యనే అంటే ఈ మాసంలోనే జనవరి 5వ తారీఖు నుంచి ఫ్లూట్ కోర్సు కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాము. వేణువు విధానం 3 వీడియోలు అప్లోడ్ అయ్యాయి. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే, మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అయితే మా గురించి, అంటే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మీరు తెలుసుకోగలుగుతారు. దానికి 2 పద్ధతులు. ఒకటేమో ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు సెప్టెంబర్లో ఒక పోస్ట్ పెట్టారు. అందులో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనబడుతుంది. ఎందుకు వాట్సాప్ అంటున్నానంటే మా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెడితే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు, మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బట్ వాట్సాప్ అలా కాదు కదా, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. అందువల్ల వాట్సాప్ ఛానల్. సో రెండో పద్ధతి ఏంటంటే వాట్సాప్ ఛానల్ కనుక్కోవడానికి మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనే దాన్ని మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఆ అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకోటి ఏంటంటే iOS అంటే ఐఫోన్లోంచి కానీ లేదా <clears throat> sorry ఐఫోన్లోంచి కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ జాయిన్ అయ్యే ప్రయత్నం చేస్తే అవ్వట్లేదు, చాలా ఫెయిల్ అవుతున్నాయని చెప్పి ఎంతోమంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందువల్ల జాయిన్ అవ్వడం సులభంగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి చేసుకోండి, సరేనా? చాలా సులువుగా అయిపోతుంది. ఇంకోటి, మెంబర్స్ కోసం మాత్రమే ఒక కొత్త సౌకర్యం కల్పిస్తున్నాం. అది I think 3 వంతులు వచ్చే మాసం నుంచి, ఫిబ్రవరి మాసం నుంచి. అదేంటంటే కొన్నిసార్లు మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తుంటారు, మీరు చూసే ఉంటారు. అంటే కొన్ని గంటల ముందే, అంటే ఒక టీజర్ అనుకోండి, ట్రైలర్ లాగా. ఇప్పుడు ఇవాళ మీరు వినబోయే పాట ఏంటనేది ముందే తెలియడం కోసం థంబ్నెయిల్ కనబడుతుంది, కానీ నొక్కితే వీడియో ప్లే అవ్వదు. ఆ షెడ్యూల్ టైం వచ్చేదాకా అది అలా కనబడుతుంటుంది. షెడ్యూల్ టైం వచ్చినప్పుడే అది పూర్తిగా ప్లే అవుతుంది, లైవ్ అవుతుంది అనమాట వీడియో. కానీ మెంబర్స్ కోసం మేము కల్పించే సౌకర్యం ఏంటంటే ఇలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అవగానే ఫస్ట్ మీకు ఓపెన్ అయిపోతాయి. అర్థమైందా మీకు? షెడ్యూల్ టైం వచ్చిన తర్వాత ఇంటర్నెట్లో పబ్లిక్గా మిగతా వాళ్ళందరికీ ఓపెన్ అవుతాయి. సో ఇది కొత్త సౌకర్యం. సో ఈ కీబోర్డ్ కోర్సు, ఫ్లూట్ కోర్సుతో పాటు కొత్తగా మీకు కల్పించే సౌకర్యం ఏంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వగానే ఫస్ట్ మీకు చూసే అవకాశం కలుగుతుంది, మిగతా వాళ్ళందరికీ షెడ్యూల్ టైంలో మాత్రమే దొరుకుతుంది ఆ వీడియో. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ మీకు ఓపెనింగ్ చూపించాను. అది లూప్ వస్తుంటుంది. దాని తర్వాత bells మీద ఇవి ప్రధానమైన స్వరాలు ప మ ప స గ మ ప గ మాటు. తర్వాత దీనికి ఎక్స్టెన్షన్ ఉంటుంది. ప ద ని ప రి మ ప ద ని ప ద మ నీ వన్. ఇది ఒక థీమ్. ఓకేనా? దీనికి బెల్స్లో పార్ట్స్ ఇచ్చారు. అట్లా అంటే చూడండి, పార్ట్స్ చాలా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. ఇది కింద వస్తుంది చూడండి.
సో ఇదే ఇంకో రకమైన bells మీద చూద్దాం. దీనికి కూడా పార్ట్స్ ఇక్కడ కింద చూద్దాం. ఓకే, ఇది ఒకటి. తర్వాత దాని ఎక్స్టెన్షన్ ఇంకొకటి ఉంది, అదేంటంటే సరి గరి సని సరి సరి గరి సని సద, ఇది ఒకటి. దీని తర్వాత ఆర్గన్ మీద భలే ఉంది దాని అరేంజ్మెంట్. కార్డ్స్ కూడా చెప్తాను చూడండి ఎలా వస్తుందంటే, ఇదే ఇంత ముందు వచ్చింది సరి గరి సరి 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 గరి సరి సరి, తర్వాత పద ని ద మ పద మ, మళ్ళీ సరి గరి సరి గరి. ఇది ప్లే చేసి చూపెడతాను. అయితే దీనికన్నా ముందు మధ్యలో కొన్ని బిట్స్ వస్తుంటాయి. మదబ, మళ్ళీ మదబ దశని ద మద మ మబద దావన్, ఇవి మధ్యలో వస్తుంటే ఆ థీమ్ అనమాట. ఆ థీమ్ ఒకటి ప్లే చేస్తే చూడండి ఎంత బాగుంటుందో. అలా సా కలుపుతుండాలి ఇది తర్వాత, ఓకేనా. దీని అర్థం ఏంటంటే కార్డ్స్ వల్ల ఆ నోట్స్ అన్నీ వచ్చాయి. కార్డ్స్ ఏంటంటే ఫస్ట్ డి షార్ప్, తర్వాత డి షార్ప్, సారీ ఇందాక ఏ షార్ప్ అయింది కదా, ఎఫ్ షార్ప్, తర్వాత ఈ షార్ప్ అనగా ఎఫ్, తర్వాత బి మేజర్, సరి గరి దావన్ వచ్చింది. తర్వాత సి డిమినిష్ సెవెంత్, రి గ రి. అంటే సరిగరి అన్నప్పుడు ఇక్కడ దావన్ ఒకసారి దాటు ఒకసారి వచ్చాయి కదా. సో దావన్ వచ్చినప్పుడు బి మేజర్, దాటు వచ్చినప్పుడు సి డిమినిష్డ్ సెవెంత్. ఓకేనా? సో ఇవి chords: D sharp minor, A sharp, F sharp, E sharp అన్నాను అంటే ఎఫ్ అనమాట, B major, C diminished seventh. తర్వాత అలా ఒక ఎఫెక్ట్ ఇచ్చారు. అంటే ప్రతి థీమ్లోనూ వస్తుంటుంది ఇది. పా దావన్ కలిపి అలా. ఇంకోటి ఏమి ఇచ్చారంటే సా నీ టు సా రీ వన్ అలా స్లోగా. అలాగే ఇది మొత్తంగా ఈ రాక్షసుడు సినిమా తాలూకా బ్యాక్గ్రౌండ్స్ బీజిఎం అనమాట. సో బీజిఎమ్స్ అని చెప్పేసాను. మెయిన్ థీమ్ కూడా పార్ట్స్ చూపించాను, కార్డ్స్ చెప్పాను. ఈ ఆర్గన్ మీద మళ్ళీ వాయిస్తాను, నాకు భలే నచ్చింది అది. సారీ. ఓకే, సో ఇంతే చిన్న వీడియో, అంటే ఈ థీమ్ కోసం చేసిన వీడియో కాబట్టి ఇంతే. ఎస్, సో ఇలాంటి వీడియోస్ అంటే చక్కటి స్వర విశ్లేషణ చేస్తుంటాం కాబట్టి ప్రతి వీడియో కూడా మొదటి నుంచి చివరి దాకా చూడండి. ఈ వీడియో కూడా చివరి దాకా చూసారని ఆశిస్తున్నాను. నేను వాయించేది, పాడేది, చెప్పేది అన్నీ కూడా గమనించాలి మీరు. వాయించేది అన్నీ కూడా పూర్తిగా చూడండి మొదటి నుంచి చివరి దాకా. ఇది చూసారని ఆశిస్తున్నాను. ఎస్, సో రేపు సభ్యుల కొరకు మాత్రమే వీడియో అప్లోడ్ అవుతుంది 19వ తారీఖు. మళ్ళీ మనం ఈ స్వర విశ్లేషణ వీడియోలో అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే పాట క్రమంలో వస్తుందో అది 20వ తారీఖు మళ్ళీ ఆ వీడియోలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ థీమ్ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.